V nine Telugu ప్రేక్షకులకి నమస్కారం. మీ doctor ఎన్ మల్లికార్జున్. గత ముప్పై సంవత్సరాలుగా నేను వైద్య రంగంలో నేను పనిచేస్తున్నాను. నా దగ్గరికి ఎన్నో రకాల అటువంటి వైద్యం గురించి నా దగ్గరికి వచ్చి మంచి చేసుకొని మంచిగా తయారై ఎంతో వెళ్ళిన ప్రేక్షకులు చాలామంది ఉన్నారు నా దగ్గర. కానీ ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ టీవీ వి నైన్ టీవీ దగ్గర నేను రావాల్సిన అవసరం ఏమంటే అంటే నేను ఇప్పుడు ఈ summer లో వచ్చేటువంటి వ్యాధులు ఏంటి, వాటి గురించి చెప్పుదామన్న ఉద్దేశం కొద్దీ నేను మన ప్రేక్షకుల ముందుకి మన ప్రేక్షకుల ఆ అభిమానం కొరకు నేను రావడం జరిగింది. వాళ్ళ ముఖ్య ఆరోగ్యం గురించి చెప్పుకోవడానికి ఈ వి నైన్ telugu టీవీని వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ వైద్య రంగంలో ఈ summer లో చాలా మంది ఈ బర్నింగ్ సెన్సేషన్, మీనింగ్ బర్నింగ్ ఏంటంటే మూత్రంలో బర్నింగ్ సెన్సేషన్స్ వస్తాయి, మంట వస్తుంది, పొత్తి కడుపులో మంట వస్తుంది, పొత్తి కడుపులో మంట, తర్వాత గ్యాస్ట్రైటిస్, ఇవన్నీ చాలా ఎందుకు వస్తాయి? దానివల్ల ఏంటంటే మనకు ఈ summer లో వాటర్ కంటెంట్ చాలా మంది చాలా తక్కువ తీసుకుంటారు. అదే కాకుండా ఫ్రిడ్జ్ వాటర్ ఎక్కువ తాగుతారు, అదే మళ్ళీ ఐస్ వాటర్ ఎక్కువ తాగుతారు. ఇవన్నీ వాటి వల్ల చాలా మంది ice water plus fridge water, cool drinks ఇవి తాగితే మూత్రంలో మంట తగ్గడము ఇవన్నీ తగ్గుతాయని అనుకుంటారు. కానీ బట్ అది కారణం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం తీసుకునే నార్మల్ ఏవైతే వాటర్ ఉందో అది వాటర్ రొటీన్గా తీసుకోవాలి. రొటీన్గా మీనింగ్ ఏంటి, నార్మల్ వాటరే మనం తీసుకోవాలి. నార్మల్గా ఐస్ వాటర్ అలాంటివి తీసుకుంటే లోపల బర్నింగ్ సెన్సేషన్ ఎక్కువగా వస్తుంది. ఆ వచ్చినప్పుడు విపరీతమైనటువంటి బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది, మళ్ళీ పొత్తి కడుపులో నొప్పి ఉంటుంది, అంత మిచ్యురేషియా ఉంటుంది, అది అంత డిఫరెంట్ డిఫరెంట్గా మనకు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి దాని గురించి మనం పక్కన పెట్టేసి హ్యాపీగా వాటర్ కంటెంట్ రోజుకి మూడు నుంచి నాలుగు నుంచి ఐదు లీటర్ల వరకు వాటర్ మనం తీసుకోగలిగితే మనకు యూరిన్ యూరిన్ బర్నింగ్ సెన్సేషన్ అనేది తగ్గిపోతుంది. అదే కాకుండా జ్యూసులు, పానీయాలు, తర్వాత కోకోనట్ వాటరు, తర్వాత నిమ్మరసము, తర్వాత చెరుకు రసము, ఇలాంటి మంచి మనం తీసుకోగలిగితే మనకు డెఫినెట్గా ఆ యూరిన్ మిచ్యురేషన్ అనేది రాదు. తర్వాత బర్నింగ్ సెన్సేషన్ అనేది తగ్గిపోతుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు, పొత్తి కడుపులో నొప్పి కూడా ఉండదు. కాబట్టి మనం ఇవి పాటించగలిగితే హ్యాపీగా ఉంటుంది. సార్ ఫుడ్ మనం తీసుకున్న తీసుకోకపోయినా వాటర్ మాత్రం డెఫినెట్గా ఈ summer లో ఫోర్ టు ఫైవ్ లీటర్ డెఫినెట్గా మనం పర్ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు per day four to five litre compulsory మనం తీసుకోవాలి. తీసుకుంటేప్పుడు యూరిన్ హ్యాపీగా ఎటువంటి బర్నింగ్ సెన్సేషన్ లేకుండా ఉంటుంది, హ్యాపీగా నిద్రపడుతుంది. ప్లస్ అదే కాకుండా ఈ summer లో ఇప్పుడు మనకు మళ్ళీ summer సన్ రైజ్ ఏదైతే ఉంటుందో అది స్ట్రోక్, సన్ స్ట్రోక్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనకు మన ఒంటిలోకి చల్లటి వాటర్ ఏదైతే పానీయాలు తీసుకుంటామో ఆటోమేటిక్గా దాని నుంచి కూడా సన్ స్ట్రోక్ నుంచి కూడా బయటపడే అవకాశం మనకు కనబడుతుంది. కాబట్టి దీని గురించి ఈ ప్రికాషన్స్ కంపల్సరీ ప్రతి ఒక్కరు తీసుకుంటారని నేను ఈ వి నైన్ telugu నుండి నేను మా ప్రేక్షకులకి వి నైన్ ప్రేక్షకులకి తెలియపరచడానికి నేను వి నైన్ టీవీ telugu ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ పాటించండి. అదే కాకుండా రాగి జావా, తర్వాత చల్ల మజ్జిగ, తర్వాత సగ్గుబియ్యము, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసుకోగలిగితే చల్లటి బాడీని మనము ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, చల్లగా ఉంటుంది, బాడీ లోపలగా ఉంటుంది కాబట్టి వెచ్చదనం నుంచి వెళ్ళి చల్లగా ఉంటుంది. అదే కాకుండా ఎప్పుడైతే నా ఉష్ణోగ్రత మన బాడీలో పెరిగిపోతుందో ఆటోమేటిక్గా మనకు ఫీవరిష్గా స్టార్ట్ అవుతుంది. ఆ ఫీవర్ ఎలా ఉంటుంది? ఫీవర్ ఒక్కొక్కసారి one not two, one not one ఇవన్నీ ఆటోమేటిక్గా మనకు వస్తూనే ఉంటాయి. కాబట్టి అలా ఉండొద్దు అని అనుకుంటే, రావద్దు అని అనుకుంటే డెఫినెట్గా మనం పాటించాలి. పాటించగలిగితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మనం ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకొని తీసుకోగలిగితే హ్యాపీగా మన ఆరోగ్యం బాగుంటుంది. Thank you.